హలో అండి, మీ ఆంధ్ర ఆడపడుచు ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? నేనైతే లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదండి, పార్ట్ 1 అని చెప్పి. గుంటుకుపేట గ్రామం, శ్రీకాకుళం జిల్లాలో అసిరితల్లి అమ్మవారి పండుగలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళాను. ఒకరోజు అయితే పార్ట్ 1 జస్ట్ ఇంట్రొడక్షన్ లాగా పెట్టాను. ఈ వీడియోలో ఏంటి అంటే అమ్మవారి చెట్టు దగ్గరికి వెళ్ళి దేవరను తీసుకువచ్చి asiritalli కోసం నిర్మించిన ఇంటిలో పెట్టి పూజిస్తారంట. ఈ ప్రాసెస్ గురించి నాకు కూడా ఫుల్గా డీటెయిల్స్ తెలియదండి, బట్ నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మవారి దగ్గరికి ఊరందరూ ఆడమగ తేడా లేకుండా డప్పులతో అలాగే డాన్సులతో బయలుదేరారనమాట. ఈ ప్రాసెస్ నైట్ 8 తర్వాత స్టార్ట్ అయిందండి. తర్వాత మేము నైట్ 3 వరకు అక్కడే ఉన్నాము. ఎందుకు అంటే అమ్మవారి చెట్టుకి పసుపు రాస్తారు, అది బుట్టలో పడుతూ ఉంటుంది. సంథింగ్ అది కొంచెం నిండాలా లేకపోతే ఏంటి అనేది నాకు కరెక్ట్గా తెలియదండి. నేను ఎంతమందిని అడిగినా సరే తెలియదని చెప్తున్నారు. దానికి రీజన్ ఏంటి అంటే ఈ పండగ అనేది 70 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చేశారంట. కాబట్టి కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మాత్రమే అన్ని విషయాలు తెలుస్తాయి. బట్ నార్మల్ వాళ్ళకి, అంటే చిన్న ఏజ్లో ఉండే వాళ్ళకి తెలియదు. ఎవరికైనా తెలుసుంటే, ఈ వీడియోని చూసిన వాళ్ళు, ఆ పండగలకు వచ్చిన వాళ్ళు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మనకి ఈ పండగ ఏంటంటే ప్రతి ఇయర్ రాదండి. ఒక్కొక్కరికి 10 ఇయర్స్కి వస్తుంది, ఒక్కొక్కరికి 50 ఇయర్స్. ఈ ఊరికైతే 70 ఇయర్స్ అని చెప్పాను కదా. ఇదైతే ఘటాల పండగ అండి. ఈ ఊర్లో చేస్తున్న asiritalli ammavari pandaga ఘటాల పండగ. మనకి విజయనగరంలో అవుతుంది కదా, దాన్ని sirimanu pandaga అంటారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కోలా అవుతుంది. ఘటాల పండుగ అనేది మెయిన్ మంగళవారం నాడు చేశారు. ammavari pandaga అంటే డప్పుల సౌండ్ ఉంటేనే బాగుంటుంది కదా. అవసరమైన దగ్గర వాయిస్ ఓవర్ ఇస్తాను. నార్మల్గా అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడైతే అమ్మవారి చెట్టు దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ ప్రాసెస్ ఏంటనేది నాకు కరెక్ట్గా తెలియదు. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా, ఫ్యూచర్లో వాళ్ళ తరంలో చేసే పండగలకి పనికొస్తుంది. సో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
37.
ఇక్కడైతే ఆల్రెడీ చెప్పాను కదా అండి, దేవర్ని తీసుకురావటానికి వెళ్ళినప్పుడు ఎంతవరకు అయితే ఆ తల్లి ఆశీర్వాదం మనకు దొరుకుతుందో అంతవరకు, అంటే ఆ టైం వచ్చేంత వరకు మనం అక్కడ వెయిట్ చేయాలంట. మేమైతే ఇంటికి వెళ్ళేసరికి మార్నింగ్ 3 అయింది. ఇంకా మేము ఊర్లో మొత్తం తిరగలేదండి. జస్ట్ నేనైతే ఒక వీధి వరకు తిరిగి అంటే రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళిపోయాం. బట్ చాలామంది ఇంకా లేట్గా కూడా ఉండుండొచ్చు.
డింగ్ డింగ్ డింగ్.
ఇక్కడ ఏంటంటే నైట్ నిద్ర మానుకొని అంతవరకు ఉండేసరికి చాలామంది పేషెంట్లు కూడా ఉంటారు, పెద్ద వయసు వాళ్ళు ఉంటారు, కూర్చోలేక పడుకోలేక నానా అవస్థలు పడి కూడా అమ్మవారి కోసం వెయిట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళందరూ కూడా చాలా ఓపికగా ఉన్నారు. మేము కూడా అండి అంటే అంత టైము కూర్చోటానికి చాలా ఇబ్బంది పడ్డాము. ఇబ్బంది పడ్డాం అంటే కూర్చోవడానికి ప్లేస్ బాగాలేదని ఇంకోటనో ఇంకోటనో కాదు, కానీ చెప్పాను కదా ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. సో నాకైతే విపరీతంగా బ్యాక్ పెయిన్ ఉంటుంది అనమాట. బ్యాక్ పెయిన్కి చాలా కష్టమైంది కూర్చోటానికి. బట్ మధ్యలో నిల్చున్నారులేండి చాలామంది. అప్పుడప్పుడు అలా నిల్చుంటూ, అప్పుడప్పుడు కూర్చుంటూ, ఇంకా ఏదో సపోర్ట్ తీసుకొని కూర్చుంటూ అలా మొత్తానికైతే అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడైతే మాకు దొరికిందో అప్పుడే అందరం కూడా వెళ్ళాము. ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా మంచి ఎక్స్పీరియన్స్. మనం ఫ్యూచర్లో ఏంటి అంటే మన పిల్లలకి రాను రాను ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలు అనేవి తెలియకుండా పోతున్నాయి. పిల్లల వరకు ఎందుకంటే మా జనరేషన్లో కూడా చాలా మందికి తెలియదు. నేను మా అమ్మ వాళ్ళ పండగలు అయినప్పుడు కూడా నేను ఇలా లేనండి. ఆ టైంలో సమ్ నాకు ప్రెగ్నెన్సీ వల్ల ఏమో నాకు కరెక్ట్గా గుర్తులేదు అనుకుంటున్నాను. కరెక్ట్గా పండగ టైంకి వెళ్ళాను. బట్ మా పిన్ని వాళ్ళ ఊర్లో మాత్రం ఒక 4-5 డేస్ ముందు వెళ్ళాను. కాబట్టి ఇవన్నీ కూడా చూడగలిగాను అనమాట. అమ్మవారి ఆశీర్వాదం నాకు కూడా లభించింది. నాకైతే నా లైఫ్ లాంగ్ గుర్తుండే ఒక బ్యూటిఫుల్ మెమరీ అని చెప్పొచ్చు ఈ పండగ అనేది. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా చాలా దగ్గర నుంచి చూశాను. అంటే ఇంతకు ముందు ఎప్పుడు నేను అలా చూడలేదన్నమాట. ఇది ఒక ట్రెడిషనల్ వేలో కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్. డివోషనల్గా కొన్ని విషయాలు మనకు తెలియని విషయాలు మన పిల్లలకి చెప్పడానికి ఇలాంటివి మనం తెలుసుకోవాలి అని నా ఒపీనియన్ అండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అలాగే నా వాయిస్ చెప్పాను కదా, హెల్త్ ప్రాబ్లం వల్ల నేను నా వాయిస్ అంతా కరెక్ట్గా ఉందో లేదో, మీకు అర్థమయ్యేలా ఉందో లేదో కూడా నాకు తెలియదండి. ఒకవేళ తప్పులేమైనా ఉంటే క్షమించండి. నాకు తెలిసిన వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
దేవుడు విషయం కాబట్టి కరెక్ట్ విషయాలే చెప్పాలి, తప్పులు ఏమైనా ఉంటే చెప్పకూడదు. అందుకనే నేను మెన్షన్ చేస్తున్నా. నాకు తెలీదు కాబట్టి నేను నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ నాకు తెలియని విషయాలు లేదు అంటే ఇది కాదు అది అని మీకు ఎవరికైనా తెలిస్తే నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, మాలాంటి వాళ్ళని తెలుసుకుంటాము. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోలో అయితే ఇంతవరకే. పార్ట్ 3తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.